Hi viewers, Pushpa 2 movie December 5th release కాబోతుంది. నేషనల్ వైడ్గా అల్లు అర్జున్ గారు సృష్టించబోయే యుఫోరియా గురించి దేశవ్యాప్తంగా ఉన్న సినీ ప్రేక్షకులు ఎంతో ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ గారి సినీ ప్రయాణాన్ని విశ్లేషిస్తూ నేషనల్ మీడియా ఇండియా టుడే ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ని కోట్ చేసింది. మన రీజనల్ తెలుగు సినిమాని నార్త్ బెల్ట్లో ప్రేక్షకులకి పరిచయం చేసింది ఎవరు, అక్కడ ఆదరణ దక్కడానికి ముఖ్య పాత్ర పోషించింది ఎవరు, రాజమౌళి గారా, అల్లు అర్జున్ గారా? రాజమౌళి గారి కంటే ముందు అల్లు అర్జున్ సినిమాలు నేషనల్ బెల్ట్లో ఎలాంటి ఇంపాక్ట్ క్రియేట్ చేశాయి అనే దాని మీద విశ్లేషిస్తూ ఒక మంచి ఆర్టికల్ని కోట్ చేసింది. ఆ ఆర్టికల్ని మనం ఈ వీడియోలో అనలైజ్ చేయబోతున్నాం. Let's decode that article. Article heading వచ్చేసి decoding rise and rise of Allu Arjun and why Pushpa 2 Patna launch is iconic. ఒక దశాబ్దం క్రితం మీరందరూ గమనించినట్టయితే నార్త్ ఇండియన్ మూవీ మేకర్స్ కావచ్చు, నార్త్ ఇండియన్ సినీ ప్రేక్షకులకు కావచ్చు, మన సౌత్ ఇండియన్ మూవీస్ అన్నా మన తెలుగు సినిమా రీజనల్ కంటెంట్ అన్నా ఒక రకమైన చిన్న చూపు ఉండేది. మన సినిమాని ట్రోల్ చేయడం అలా చేస్తూ ఉండేవాళ్ళు సోషల్ మీడియాలో. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. రోజు నార్త్ ఇండియన్ మూవీ కొంచెం కిందకి తగ్గుతున్న వేళ మన South Indian movies Indian movie రేంజ్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తున్నాయి. దాంట్లో మన తెలుగు సినిమాల పాత్ర చాలా ఉంది. ఈ నార్త్ ఇండియాకి సౌత్ ఇండియాకి ఉన్న ఒక బిగ్గెస్ట్ గ్యాప్ని ఎవరు ఫిల్ చేశారా అంటే ప్రతి ఒక్కరు కూడా నిర్మోహమాటంగా నిద్రలేపడిగిన చెప్పే ఆన్సర్ ఎస్ఎస్ రాజమౌళి గారు. బాహుబలి సిరీస్తో రాజమౌళి గారు ఈ గ్యాప్ని చాలా వరకు పూర్తి చేశారు. ఇక ట్రిపుల్ ఆర్తో ఇంటర్నేషనల్ వరల్డ్ సినిమా స్థాయికి తీసుకువెళ్ళిపోయారు మన తెలుగు సినిమాని. అయితే రాజమౌళి గారి కంటే ముందే నార్త్ బెల్ట్లో మన రీజనల్ మూవీని పరిచయం చేసింది ఎవరు, మన రీజనల్ కంటెంట్ని అక్కడి ప్రేక్షకులకి అలవాటు చేసింది ఎవరయ్యా అంటే ఖచ్చితంగా అల్లు అర్జున్ పేరే చెప్పుకోవాలి. అల్లు అర్జున్ ఇంపాక్ట్ నేషనల్ వైడ్గా ఎస్పెషల్లీ నార్త్ బెల్ట్లో బిఫోర్ రాజమౌళి కంటే చాలా ఉందండి. ఇక్కడ మనం దాని గురించి చూడొచ్చు. It was SS Rajamouli Baahubali series that bridged the gap and made the world sit up and take notice of regional cinema. But was it the first film that North Indians associated with South Indian cinema? The answer is a resounding no. Over the years, television channels like Sony Max, Zee Cinema, Sahara One and others have played the dubbed versions of many South Indian films. These dubbed versions found its home among family audiences who contribute a major population. One of the large contributors of dubbed movies is Goldmines Films, who run a popular satellite television channel, Dinchak TV. The channel exclusively streams Hindi and Bhojpuri dubbed South Indian films. Apart from the channel, there is Goldmines YouTube channel, which boasts of many films. Allu Arjun films collectively got over 1.5 billion views on the channel. Yes, మీకు అర్థమైంది కదా, మన తెలుగు రీజనల్ కంటెంట్ని అక్కడ డబ్ చేసుకొని మన కంటెంట్ని అక్కడి ప్రేక్షకులకి చాలా వరకు తీసుకువెళ్ళగలిగారు అక్కడ టీవీ ఛానల్స్. అయితే గోల్డ్ మైన్స్ అనే యూట్యూబ్ ఛానల్లో అల్లు అర్జున్ సినిమాలు ఎంత ఇంపాక్ట్ చూపించాయంటే 1.5 బిలియన్ వ్యూస్ సంపాదించుకున్నాయి అల్లు అర్జున్ సినిమాలు ఆ గోల్డ్ మైన్స్ అనే యూట్యూబ్ ఛానల్లో. దీన్ని బట్టి అర్థమవుతుంది అల్లు అర్జున్ ఆర్యా మూవీ కానీ, ఆర్యా 2 కానీ, వేదం కానీ, ఇద్దరమ్మాయిలతో కానీ, సరైనోడు కానీ, ఈ అన్ని సినిమాలకి అక్కడ హ్యూజ్ రెస్పాన్స్ వచ్చిందండి. బిఫోర్ బాహుబలి రిలీజ్ అయిన ఈ అన్ని డబ్బుడు సినిమాలకి కూడా, అల్లు అర్జున్ సినిమాలకి అన్నిటికీ కూడా చాలా హ్యూజ్ వ్యూవర్షిప్ వచ్చింది. బిఫోర్ పుష్ప రిలీజ్కి ముందే అల్లు అర్జున్కి అక్కడ ఒక రకమైన సుస్థిరమైన లాయల్ ఫ్యాన్ బేస్ ఏర్పడింది. చాలామంది అనుకుంటారు పుష్ప 1 రిలీజ్ తర్వాతే అల్లు అర్జున్కి అక్కడ ఫ్యాన్ బేస్ ఏర్పడిందని. అది అబద్ధం. అల్లు అర్జున్కి పుష్ప రిలీజ్కి ముందే అక్కడ హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఏర్పడింది. ఆ హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ వల్లే పుష్ప మూవీని అక్కడ రిలీజ్ చేయడం జరిగింది. ఈ విషయం అందరూ గమనించాలి. ఈ విషయాన్ని నేను చెప్పట్లేదండి, చాలామంది ట్రేడ్ అనలిస్టులు చెప్తున్నారు, డిస్ట్రిబ్యూటర్లు చెప్తున్నారు. ట్రేడ్ అనలిస్ట్ తరణ్ ఆదర్శ్ కావచ్చు, రమేష్ బాలా కావచ్చు, అలానే పెన్ స్టూడియోస్ డిస్ట్రిబ్యూటర్ జయంతిలాల్ గదా, వీళ్ళందరూ కూడా Allu Arjun North India మార్కెట్పై ఎంతో నమ్మకంగా ఉన్నారు. పుష్ప 2 అక్కడ వండర్స్ క్రియేట్ చేస్తుందని చెప్పి నమ్మకంగా ఉన్నారు. ఈ ట్రేడ్ అనలిస్టులు, డిస్ట్రిబ్యూటర్లు వీళ్ళందరూ చెప్పే మాట ఇదే, అల్లు అర్జున్ పుష్ప 1 కంటే ముందే అక్కడ పెద్ద హీరో అండి. ఆర్యా మూవీ క్రియేట్ చేసిన impact not only in Telugu and Kerala, అక్కడ నార్త్ ఇండియాలో కూడా అల్లు అర్జున్కి ఆర్యా మూవీ నుంచే భయంకరమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అని చెప్పి ఈ డిస్ట్రిబ్యూటర్లు, ట్రేడ్ అనలిస్టులు చెప్తున్నారు. అండ్ ఈ పెన్ స్టూడియోస్ డిస్ట్రిబ్యూటర్ జయంతిలాల్ గడ ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం కూడా చెప్పారు. పుష్ప 1 మూవీ అక్కడ టీవీలో ప్రదర్శించినప్పుడు దానికి దక్కిన ఆదరణ, దానికి దక్కిన టీఆర్పీ గురించి ఆయన ఇప్పటికీ నెమరేసుకుంటున్నారు. పుష్ప 1 అక్కడ టీవీలో రిలీజ్ అయినప్పుడు వచ్చిన టీఆర్పీ వల్లే పుష్ప 2 మూవీ కోసం చాలా హ్యూజ్ అమౌంట్ వెచ్చించి ఎంతో ఖర్చు పెట్టి పుష్ప 2 శాటిలైట్ రైట్స్ కొనుగోలు చేసినట్టు ఆయన చెప్పారు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది అల్లు అర్జున్కి అక్కడ డిజిటల్ పరంగానే కాదు శాటిలైట్ పరంగా ఉన్న క్రేజ్ మనకు తెలియజేస్తుంది. అండ్ అల్లు అర్జున్ని అక్కడ ఫ్యామిలీ ప్రేక్షకులకి పరిచయం చేసింది అలవైకుంఠపురంలో. పుష్ప 1 ఎప్పుడైతే హిట్ అయిందో ఈ అలవైకుంఠపురంలో మూవీని డబ్ చేసి నార్త్ ప్రేక్షకులకి చేరువ చేశారు. లాక్డౌన్ తర్వాత అల్లు అర్జున్ అలవైకుంఠపురంలో, అలానే బుట్టబొమ్మ పాట, ఇవన్నీ కూడా అక్కడి ప్రేక్షకులకి చాలా దగ్గరయ్యాయి. అయితే మీరందరూ ఇక్కడ ఒక క్వశ్చన్ రేస్ చేయొచ్చు, ఏమని? మన తెలుగు డబ్బుడు మూవీస్కి అన్ని సినిమాలకి అక్కడ వ్యూస్ వస్తున్నాయి కదా, అన్ని సినిమాలకి ఎస్పెషల్లీ బెల్లంకొండ శ్రీనివాస్ సినిమాలకు కూడా అక్కడ మంచి వ్యూవర్షిప్ వస్తుంది కదా, అన్ని సినిమాలకి ఒకేలాంటి ఆదరణ దక్కుతుంది కదా అని మీరు అనొచ్చు. ఎస్, దక్కుతుంది. మన తెలుగు డబ్బుడు మూవీస్కి అక్కడ అన్ని సినిమాలకి మంచి ఆదరణ దక్కుతుంది, కానీ అల్లు అర్జున్ సినిమాలకి ఇంకా ఎక్కువ దక్కుతుంది. అండ్ అల్లు అర్జున్ వాళ్ళందరికీ చేరువ కావడానికి, అల్లు అర్జున్ని వాళ్ళు ఓన్ చేసుకోవడానికి, అక్కడ ఒక లాయల్ ఫ్యాన్ బేస్ ఏర్పడడానికి ముఖ్య కారణం అల్లు అర్జున్ యొక్క talent, Allu Arjun dancing skills, acting skills అండి. నిజంగా అల్లు అర్జున్లోని ఈ స్కిల్స్, అల్లు అర్జున్లోని ఈ టాలెంటే అక్కడి ప్రేక్షకులకి ఆయన దగ్గర చేసింది. అల్లు అర్జున్ ఒక కంప్లీట్ కమర్షియల్ ప్యాకేజ్, యాక్టింగ్ కావచ్చు, డ్యాన్స్ కావచ్చు, ఫైట్స్ కావచ్చు, అన్నీ ఎరగదీస్తాడండి. లీనమైపోతాడు, ఒక రకంగా పాత్రలో పరకాయ ప్రవేశం చేస్తారంటారు చూసారా, అలా యాక్టింగ్ చేస్తాడు. సో అందుకనే ఇక్కడ సక్సెస్ అయ్యారు, కేరళలో సక్సెస్ అయ్యారు, కర్ణాటకలో సక్సెస్ అయ్యారు అండ్ నార్త్ బెల్ట్లో కూడా సక్సెస్ అయ్యారు. ఇప్పుడు పుష్ప 2తో ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా అల్లు అర్జున్ సక్సెస్ కాబోతున్నారు. అల్లు అర్జున్లోని ఈ స్టార్ పవరే, అల్లు అర్జున్లోని ఈ యాక్టింగ్ స్కిల్సే నార్త్ బెల్ట్లో పుష్ప 1కి 100 కోట్ల కలెక్షన్స్ వచ్చేలా చేశాయి. ఇప్పుడు పుష్ప 2కి ఏ రేంజ్లో కలెక్షన్స్ వస్తాయో కూడా మీ ఊహకే వదిలేస్తున్నాను. ఈ పాట్నాలో జరిగిన పుష్ప 2 ఈవెంట్ నిజంగా ఒక ఐకానిక్ ఈవెంట్.
ఆ జనాదరణ, అక్కడికి వచ్చిన ప్రజలు, ఇదంతా చెప్తున్నాయి అల్లు అర్జున్కి అక్కడ ఎలాంటి యుఫోరియా ఉందో, అల్లు అర్జున్కి అక్కడ ఎలాంటి క్రేజ్ ఉందో మనకు చెప్పకనే చెప్తున్నాయి. సో ఈ పాట్నాలో ఏదైతే అక్కడ ఈవెంట్ ప్లాన్ చేశారో నిజంగా అది ఎవరి డెసిషనో కానీ one of the best decision. Allu Arjun మాత్రమే కదండి, Prabhas గారు, Ram Charan, జూనియర్ ఎన్టీఆర్, ఇలా ప్రతి ఒక్కళ్ళ కలెక్టివ్ ఎఫర్ట్ దీంట్లో ఉంది. వీళ్ళందరి వల్లే ఇప్పుడు మన తెలుగు సినిమా ఖ్యాతి విశ్వవ్యాప్తమైంది. ఎవరైతే గతంలో నార్త్ ఇండియన్ ప్రేక్షకులు, మూవీ మేకర్స్ మన సినిమాని తక్కువ చేసి మాట్లాడేవాళ్ళు, వాళ్ళందరికీ ఇప్పుడు హార్డ్ హిట్టింగ్ రిప్లై ఇస్తుంది మన తెలుగు సినిమా, మన సౌత్ ఇండియన్ సినిమా.